మూవీ నేమ్ వచ్చేసి Midnight. 1 hour 43 minutes run టైంతో యూట్యూబ్లో, అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. ఇంకా మూవీ విషయానికి వస్తే మూవీ చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. మూవీ జోనర్కి వస్తే ఇది ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. ఇంకా స్టోరీ లైన్కి వస్తే ఒక మోగ చెవిటి అయిన క్యుంగ్ మీ అనే అమ్మాయి తన తల్లితో కలిసి సంతోషంగా ఉంటుంది. ఒకరోజు రాత్రి ఆమె ఒక సీరియల్ కిల్లర్ అయిన డోసిక్ దగ్గర ప్రమాదంలో చిక్కుకుంటుంది. ఆ కిల్లర్ని చూసిన క్యుంగ్ మీ తనకున్న అంగవైకల్యంతో అతని గురించి ఎవరికీ చెప్పలేదు. అక్కడే కథ మొదలవుతుంది. ఆమె ఎలా తప్పించుకుందో, ఎలా సాహసంగా పోరాడిందో అనేది మూవీలోనే చూడాలి. మూవీ మొదట్లో కొంచెం స్లోగా ఉన్న మిడిల్ నుండి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ 20 మినిట్స్ క్లైమాక్స్ చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కడా బోర్గా ఫీల్ అవ్వలేదు. ఇంకా mother and daughter emotion scenes చాలా నచ్చాయి. హీరోయిన్ పెర్ఫార్మెన్స్కి వస్తే చాలా రియలిస్టిక్గా ఉంటుంది. ఇంకా హీరోయిన్ మోగా చెవిటి కారణంగా సౌండ్ మ్యూజిక్తో కూడిన సీన్స్ చాలా గ్రిప్పింగ్గా ఉంటాయి. ఇంకా విలన్ అయితే సైకో బిహేవియర్తో, ఎక్స్ప్రెషన్స్తో చాలా బాగా యాక్ట్ చేశారు. ఎస్పెషల్లీ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా వర్కౌట్ అయ్యింది. మూవీ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మూవీ అంతా ఇంటెన్సిటీ బాగా మెయింటైన్ చేశారు. కొన్ని చోట్ల లాజిక్స్ మిస్ అయ్యాయి, కానీ కొరియన్ మూవీస్ అన్నీ ఇలానే ఉంటాయి కదా. మూవీలో నేరేషన్ కొంచెం స్లోగా అనిపించింది. ఇంకా హీరో క్యారెక్టర్ ఇంకొంచెం బెటర్గా రాస్తే బాగుండేది అనిపించింది. మెజారిటీ ఆఫ్ the movie నైట్లోనే షూట్ చేశారు. విజువల్స్ చాలా బాగున్నాయి. విలన్కి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేసుంటే బాగుండేది అనిపించింది. ఓవరాల్గా మూవీ అయితే డెఫినెట్లీ చూడొచ్చు. నా రేటింగ్ వచ్చేసి 7 out of 10. Thanks for watching.